బయటికి వెళ్ళేటప్పుడు మనం చాలా అలంకరించుకుంటాం. మొగుడు వస్తున్నాడు అనేసరికి మాత్రం మోగనము పట్టేస్తాం, వీడి మొహానికి మళ్ళీ అలంకారం ఎందుకని. అందువల్లే సంసారాలు బాగుండవు. అలంకారం భర్త కోసమా, వీధిలో వాళ్ళ కోసమా? వీధిలో కడితే గంట మేకప్ అవుతారు ఒక్కొక్కళ్ళు. ఇంట్లో కూర్చుంటే మాత్రం బోడినేటి వేసుకుని కూర్చోవడం. ఇక్కడ ఉదయం 9 అయినా సరే, మధ్యాహ్నం 2 అయినా సరే, ఇంట్లో ఉండేసరికి ఎందుకమ్మా వేషం పట్ల అశ్రద్ధ? మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే, మగాడైనా సరే ఇంట్లో ఉంటే శుభ్రంగా తెల్లటి పంచి ఎర్రంచు కట్టి శుభ్రంగా జబ్బలేని బనీనేసేసి కింగ్ అన్నట్టుగా ఉండాలి కుర్చీలో కూర్చుని, వీడు నా మొగుడు అన్నట్టుగా. ఏదో పేడమొహం వేసుకుని 10 రోజులు బట్టి వేసిన అదే బనీని మళ్ళీ మళ్ళీ వేసి సివిక్కిపోయి చీకిపోయి వాసన కొట్టుకుంటూ ఒక గళలుంగి ఒకటి తొడిగి అది మళ్ళీ గుండ్రంగా కుట్టేసి మధ్యలో పైనుంచి కిందికి కింది నుంచి పైకి అదే తొడిగేసి ఇలా ఉంటే ఆడాళ్ళకి ఆకర్షణ ఏముంటుందండి? చూసుకో మొహం చూడు, ఆమదం మొహం వాడంట. ఏమైనా ఉంటే కదా ఆకర్షణ. అసలు ఇంట్లోనే దాంపత్య బంధం బాగుండాలి అంటే ఎంతసేపు పురుషుడు భార్యను ఆకర్షించే విధంగా, స్త్రీ పురుషుణ్ణి ఆకర్షించే విధంగా ఉండాలి. ఆకర్షణ లేకపోతే బంధం ఎలా ఉంటుందండి?